Hi hello friends and brothers. ఇంతకుముందు చేసిన వీడియోకి చాలామంది రెస్పాన్స్ అయ్యారు. అందరికీ చాలా thank you thank you thank you so much. And చాలామంది ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు, ఏది ఏది అందరు పర్సనల్ క్వశ్చన్స్ అడుగుతారు. ఈ వీడియోలో ప్రతిదానికి నేను క్లారిటీ, ప్రతిదానికి ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నా. మేజర్ అందరు అడిగే క్వశ్చన్ ఏంటంటే ఏజ్ లిమిట్. ఈ కంట్రీకి రావాలంటే ఏజ్ ఎంత ఉండాలి, ఏజ్ ఎంత సరిపోతుంది, ఎంతవరకు ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు రాగలుగుతారు అని. ఈ కంట్రీకి ఏజ్ అనేది ఏం లిమిట్ అనేది ఉండదు. ఇది జస్ట్ టూరిస్ట్ వీసా మీద వస్తారు కాబట్టి మీరు అంత ఏమి ఏజ్ ఇంపార్టెంట్ ఉండదు. అండ్ ఇంకోటి మెడికల్, గల్ఫ్లో లాగా ఈ కంట్రీకి మెడికల్ అనేది గమ్కా మెడికల్, నార్మల్ మెడికల్, ఏ మెడికల్ అవసరం లేదు. అండ్ ఇంకోటి దీనికి మెడికల్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా రావచ్చు ఈ కంట్రీకి. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత చూపించాలి ఇమిగ్రేషన్ దగ్గర? బ్యాంక్ బ్యాలెన్స్ జీరో, ఇది అమెరికా కాదు, జస్ట్ Armenia. నార్మల్ ఎంత జీరో ఉన్నా పర్లేదు. పీసీసీ దీనికి అవసరమా అంటే పీసీసీ అవసరం లేదు. అండ్ ఇంకోటి ఈసీఆర్, ఈసీఎన్ఆర్ రెండు ఉన్నాయి. అంటే చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నా కూడా రావచ్చు. అండ్ ఇంకోటి ప్రాసెస్ టైం ఎంత పడుతుంది అని చాలామంది క్వశ్చన్ అయితే, ప్రాసెస్ టైం కొంతమందికి టెన్ డేస్లో వస్తుంది వీసా, కొంతమందికి ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది. అన్నీ కలిపి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ప్రాసెస్ టైం అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వీసా వ్యాలిడిటీ ఎన్ని రోజులు ఉంటుంది అంటే వీసా ఈ వీసా కాబట్టి ట్వంటీ వన్ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ ఇంకోటి సోషల్ కార్డ్కి వ్యాలిడిటీ ఎంత ఉంటుంది అంటే వన్ ఇయర్ ఉంటుంది సోషల్ కార్డ్కి వ్యాలిడిటీ. చాలామందికి వ్యాలిడిటీ ఉండదు, డైరెక్ట్ అంటే అన్లిమిటెడ్ అని అనుకుంటారు, కానీ సోషల్ కార్డ్కి వ్యాలిడిటీ ఉంటుంది, అది వన్ ఇయర్ ఉంటుంది. అండ్ ఇంకోటి టీఆర్సీకి, టీఆర్సీ ఇంటికాడ అంటే ఇండియాలో ఉన్నప్పుడు అప్లోడ్ చేయరాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అప్లై చేయాలి. ఇక్కడికి వచ్చినాక అప్లై చే చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి వస్తుంది టీఆర్సీ. అండ్ ఇంకోటి టీ ఇంటర్నేషనల్ లైసెన్స్ అనేది అవసరం. ఇక్కడ కార్ డ్రైవింగ్ చేద్దామని అనుకునే వారికి నేను ఓన్లీ కార్ డ్రైవర్స్ మాత్రమే తీసుకుంటున్నా, మిగతా వాళ్ళని తీసుకుంటా. మేజర్గా ఒక నైంటీ పర్సెంట్ నేను కార్ డ్రైవర్లను మాత్రం తీసుకుంటున్నా. వాళ్ళకి ఇంటర్నేషనల్ లైసెన్స్ ఖచ్చితంగా మస్ట్ అండ్ should. Okay, నన్ను ఎక్కువ అడిగిన మేజర్ క్వశ్చన్స్ అయితే ఇవి. ఇంకా చాలా ఉన్నాయి, అది ఇంకో టైం లేదు ఇప్పుడు నా దగ్గర. నేను ఇంకో ఫ్యూ డేస్లో ఖచ్చితంగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చేటట్టు నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకే, జై హింద్.